నమస్తే. మంత్రి నారాయణ ఈరోజు విశాఖపట్నంలో పర్యటించారు. అనంతరం ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఏపీ సీఎం నారా chandrababunaidu rushikonda ప్యాలెస్ని ఒక త్వరలో వాటికి సంబంధించిన ఒక అప్డేట్ ఇవ్వబోతున్నారని తెలుపుకుని వచ్చారు. rushikonda ప్యాలెస్ ఏంటి అసలు ఆ rushikonda ప్యాలెస్ మనందరికీ తెలిసిందే. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఆయన సీఎంగా ఉన్నాడో అప్పుడు ఆయన అక్కడ కొండని సగం నరికేసి అక్కడ ప్యాలెస్ కట్టుకున్నాడు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఆల్మోస్ట్ నాలుగు వందల ఇరవై కోట్ల పెట్టుబడితో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు. ఎంత? నాలుగు వందల ఇరవై కోట్లు. సో అక్కడ ఆయన ప్యాలెస్ కట్టుకున్నాడు, మొత్తం రాజభోగాలు అన్ని ఇతర ఇతర అన్నీ ఉన్నాయి. సో కూటమి ప్రభుత్వం గతంలో వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కామ్గా ఉన్నారు, కానీ వీళ్ళు వాటి గురించి ఎటువంటి కామెంట్స్ మాత్రం అలాంటివి ఏం చేయలేదు. కానీ వీళ్ళు ఎప్పుడైతే అధికారం చేపట్టారో, అధికారం చేపట్టిన వెంటనే ఏపీ సీఎం నారా chandrababunaidu దీని గురించి ఏమైనా ఆసక్తికర అప్డేట్స్ ఇస్తారా అని చాలా అంటే చాలా మంది ఎదురు చూశారు. కరెక్ట్గా కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు నేరుగా ప్రత్యక్షంగా ఆ rushikonda ప్యాలెస్లోకి వెళ్ళి మొత్తం అసలు లోపల ఏమున్నాయి, ఏం జరుగుతున్నాయి, హంగు ఆర్భాటాలు ఏమున్నాయి మొత్తం పరిశీలించాడు గంటా శ్రీనివాసరావు. సో అప్పుడే మనకు చాలా విషయాలు బయటకు వచ్చాయి. లోపల ఆల్మోస్ట్ కొన్ని కోట్ల విలువ చేసే వస్తువులు లోపల ఉన్నాయని మనందరికీ తెలిసింది. సో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేయబోతున్నారు, దీన్ని ఏమైనా కూలగొడతారా లేకపోతే ప్రజా అవసరాల కోసం ఏమైనా ఉపయోగిస్తారా అనేది చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ రోజు మంత్రి నారాయణ అక్కడ విశాఖపట్నంలో పర్యటించిన సందర్భంగా కొన్ని కామెంట్స్ అయితే చేశారు. ఏమని? అక్కడ చెత్త బాగా పేరుకుపోయింది. సో పేరుకుపోయిన సందర్భంగా దాన్ని ఇప్పుడు పక్క దేశాల్లో చూసుకున్నట్టయితే మనం దాన్ని రీయూజ్ చేస్తున్నారు, దాని ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. సో అదే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇలాంటిది మేము చేయబోతున్నాం. సో ఇది దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ఒక రానున్న రోజుల త్వరలో మేము కసరత్తు చేస్తామని తెలుపుకుని వచ్చారు మంత్రి నారాయణ. ఈ కూటమి ప్రభుత్వం కూడా ఒక సలహాగా, సూచనగా, మీరు రిక్వెస్ట్ అనుకుంటారో డిమాండ్ అనుకుంటారో it's your wish. కానీ ప్రజా అవసరాల కోసం ఏదైతే ప్యాలెస్లు ఉన్నాయో, ఏవైతే ఫామ్ హౌస్లు ఉన్నాయో, ఇంకా ఇతర ఇతర ఎవరికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో కూలగొట్టకుండా ప్రజలకు ఉపయోగ విధంగా ఒక అడుగులేయండి. ఇప్పుడు ఆ ప్యాలెస్ ఉంది, దవాఖానా చేయండి. ఆ ప్యాలెస్ ఉంది, ఒక బాలికలకో బాలులకో లేడీసో లేదా జెంట్స్ హాస్టల్లో చేయండి, లేదా ఒక విద్యాలయం ఏర్పాటు చేయండి, లేదా మంచి హాస్పిటల్ ఏర్పాటు చేయండి, టూరిజం స్పాట్ లాగా పెట్టండి. దాన్ని మాత్రం డీకాంప్లిష్ చేయడం, కూలగొట్టేయడం, అక్రమ నిర్మాణాలని బుల్డోజర్తో గుద్దించడం, ఇలాంటి పనులు మాత్రం ఈ కూటమి ప్రభుత్వం మాత్రం పిచ్చి పనులు చర్యలు మాత్రం తీసుకోకండి. ఎందుకంటే మీ వెయిటింగ్ కోసం చూస్తున్న ఏపీ సీఎం నారా chandrababunaidu గారు ఏం చెప్తారు వాటి గురించి, అసలు ఏం చెయ్యొచ్చు, ఏమవుతున్నావు అని యావత్ ఆంధ్ర రాష్ట్రం అంతా ఎదురు చూస్తుంది. సో చెప్పకుండానే మేము కూడా చెప్తున్నాం, దాన్ని ప్రజా అవసరాల కోసం ఉపయోగించండి, ప్రజలకు ఉపయోగపడే విధంగా దాన్ని తీర్చిదిద్దండి. అలాగే నెక్స్ట్ నాలుగు వందల ఇరవై కోట్ల పెట్టుబడి అదేంటి ప్రజా సొమ్ముతో జగన్మోహన్ రెడ్డి ఏదైతే కట్టాడో దాని మీద దర్యాప్తు చేయండి. ఇంకా ఎన్నెన్ని ఉన్నాయి, ఏమున్నాయి అన్ని బయటకు తీసి దోషుల్ని కఠినంగా అంటే కఠినంగా చట్టపరమైన చట్టపరంగా శిక్షించవలసిందిగా డిమాండ్ చేస్తాం.